Welcome to B R K Education. Immigration law consultant advocate Aditya Mallela గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారిని అడిగి మిగతా డీటెయిల్స్ తెలుసుకుందాం. హలో సార్.
అండి.
సార్, ఇప్పుడు ట్రంప్ gold card అనేది తీసుకొచ్చారు కదా. సో ట్రంప్ వచ్చిన తర్వాత పూర్తిగా పరిణామాలు అన్నీ మారిపోయాయి. ఎక్కువగా మన దేశం మీదనే ఆ పరిణామం పడిందని చెప్పుకోవచ్చు. సో ట్రంప్ తీసుకొచ్చిన gold card గురించి అసలు దాని గురించి ఏంటి వివరిస్తారా?
సో యుఎస్ అనగానే ల్యాండ్ ఆఫ్ ఇమిగ్రెంట్స్ కదా. సో మైగ్రెంట్స్ అనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఆబ్వియస్గా ఏంటంటే ఆల్ ఓవర్ the world మనం చూస్తే డిఫరెంట్ కంట్రీస్ నుంచి మైగ్రేట్ అయ్యే వాళ్ళు ఉంటారు. బట్ ఇండియా మీద మీరు చెప్పినట్టు ఇంపాక్ట్ ఎందుకు ఎక్కువ ఉంటుంది అంటే, ఇండియా నుంచి పాపులేషన్ ఎక్కువ కదా. మనం ఏంటంటే చైనాను కూడా క్రాస్ చేసి మన పాపులేషన్ ఎక్కువ ఉంది. So India Chinese Indians Chinese ఎక్కువ మైగ్రేటర్స్ ఉంటారు. యుఎస్ వెళ్ళటం అనేది మన వాళ్ళందరికీ ఒక డ్రీమ్ డెస్టినేషన్ ఇండియన్స్ చూసుకుంటే. సో డ్రీమ్ డెస్టినేషన్ ఎప్పుడైతే యూఎస్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు యూఎస్లో సెటిల్ అవ్వాలి. యూఎస్లో సెటిల్ అయితే వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటుంది, మంచిగా సిస్టమాటిక్ వే ఆఫ్ లైఫ్ ఉంటుంది, పిల్లల భవిష్యత్ బాగుంటుంది, ఎడ్యుకేషన్ పరంగా బాగుంటుంది అని చెప్పి ఉద్దేశించి యూఎస్ వెళ్తున్నారు. ఎప్పుడైతే యూఎస్ వెళ్ళారో బాగా ఎక్కువ మంది ఒకళ్ళని చూసి ఒకళ్ళు వెళ్ళటం, ఇంకో వాళ్ళని చూసి ఇంకో వాళ్ళు వెళ్ళటం, ఇంట్లో వాళ్ళు వెళ్ళిన వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవటం, రిలేటివ్స్ని చూసి ఇన్స్పైర్ అవటం, వాళ్ళ లైఫ్ స్టైల్స్ని చూసి ఇన్స్పైర్ అయ్యి అక్కడ వాళ్ళకి ఈ ఇల్లు ఉంది, లేకపోతే మ్యాన్షన్ ఉంది, లేకపోతే ఈ కారు ఉంది, వాళ్ళ పిల్లలు మంచి ఎడ్యుకేషన్ వస్తుందనో, హెల్త్ కేర్ బాగుందనో, ఇలాంటి ఆస్పెక్ట్స్ అన్ని బెనిఫిట్స్ అన్నీ ఉంటున్నాయని చెప్పి బాగా మైగ్రేట్ అయ్యారు. ఎక్కువ ఏంటంటే ఇండియన్స్లో కూడా మన తెలుగు వాళ్ళు, ఎస్పెషల్లీ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి మైగ్రేట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును,
సో ఇలా మైగ్రేట్ అయ్యి అయ్యి ఏమైంది అంటే over a period of all these years బాగా అక్యుములేషన్ అయిపోయింది. మన బాగా పాపులేషన్ ఉన్న కంట్రీ కాబట్టి అక్యుములే
అక్కడ కాలనీస్ కాలనీస్ మొత్తం మన
ఎగ్జాక్ట్లీ. అసలు ఇప్పుడు మనం కొన్ని స్టేట్స్లోకి వెళ్ళాం అనుకోండి, ఇదేంటి మళ్ళీ ఇండియా నుంచి ఇండియా వచ్చావేంటదా అని అనుకుంటాం. సో నేను కూడా యూఎస్ వెళ్ళాను. నేను యూఎస్ వెళ్ళినప్పుడు నన్ను అడిగారు, you want to go from India to India or India to U S అని అడిగారు. నేను అప్పుడు ఏంటంటే డెఫినెట్గా యూఎస్ఏ వెళ్ళాలని చెప్పి తక్కువ మనాళ్ళు తక్కువ ఉన్న చోటకి వెళ్ళాను కావాలని.
ఓకే.
అంటే we should explore కదా గ్లోబల్.
ఏ ఏరియాకి వెళ్ళారు?
నేను నెబ్రాస్కా ఏరియాకి వెళ్ళాను, అలానే కాలిఫోర్నియా, అలానే అరిజోనా ఏరియాకి వెళ్ళాను.
ఓకే ఓకే ఓకే.
సో అయితే మన ఇవాళ టాపిక్ ఏంటి అంటే అక్యుములేషన్ ఎప్పుడైతే జరుగుతుందో ఈ అక్యుములేషన్ని బేస్ చేసుకొని గ్రీన్ కార్డ్ రావటం అనేది బాగా ఛాలెంజింగ్గా మారిపోయింది. ఎవరికైనా సరే గ్రీన్ కార్డ్ అనేది వాళ్ళ డ్రీమ్ గోల్ కదా. సో వాళ్ళ డ్రీమ్ డెస్టినేషన్ ఏంటి, వాళ్ళు గ్రీన్ కార్డ్ వచ్చి అక్కడ సెటిల్ అయితే మేము పర్మనెంట్ రెసిడెంట్, లీగల్ రెసిడెంట్గా మారాం, మేము మా ఫ్యామిలీ బాగా సెటిల్ అయ్యామని చెప్పి భావిస్తారు.
అవును.
సో ఇవాళ మామూలుగా సెటిల్ అవ్వాలి అంటే గ్రీన్ కార్డులో చాలా రకాలు ఉన్నా కూడా ఈ యూజువల్ విధానాలు మన వాళ్ళు కన్వెన్షనల్గా ఫాలో అయ్యే విధానాలు కానీ స్టడీ ద్వారా, వర్క్ ద్వారా సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళకి seven to eight years green card apply చేయడానికి పడితే గ్రీన్ కార్డ్ అప్లై చేసాక రావటానికి హండ్రెడ్ ప్లస్ ఇయర్స్ పడుతుంది.
సో అంటే ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఇయర్స్ అనుకుందాం అర్థం కావడానికి, ఎందుకంటే హండ్రెడ్ ఇయర్స్ అనగానే రిలేట్ అవ్వలేకపోవచ్చు.
అవును.
అయితే మనం చాలా హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్లో ఆల్రెడీ యూట్యూబ్లో కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్ దీనికి ఆల్టర్నేటివ్ మెజర్స్ ఏమైనా ఉన్నాయా అనేది చేయటం జరిగింది. దాంట్లో ఆల్టర్నేటివ్ మెజర్ ఏంటి అంటే బై ఇన్వెస్ట్మెంట్ కూడా మనం యుఎస్ వెళ్ళొచ్చు. E B five investment visa program అని ఒక ప్రోగ్రామ్ ఉంది. దాంట్లో ఏంటంటే మనం డబ్బులు ఇన్వెస్ట్ చేయగలిగితే ఆ డబ్బులు మళ్ళీ మనకి వెనక్కి తిరిగి వస్తాయి. దాంతోపాటు మనకి గ్రీన్ కార్డ్ కూడా వస్తుంది జరిగింది, చాలా ఫాస్ట్గా వస్తుంది. ఈ ప్రాసెస్లో ఏంటంటే ఈ ఈబీ ఫైవ్ బై ఇన్వెస్ట్మెంట్ వీసాలో మనకు అర్థం కావాల్సింది ఏంటి అంటే గ్రీన్ కార్డ్ యూజువల్ మెథడ్స్లో ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ apply చేయడానికి పడితే రావడానికి హండ్రెడ్ ఇయర్స్ పడుతుంటే ఈ మెథడ్లో ఏంటంటే ఫైవ్ టు సెవెన్ ఇయర్స్లో
రావడానికి హండ్రెడ్ ఇయర్స్ అంటే అప్లై చేసిన వాళ్ళు ఉండరు కదా సార్.
ఉండరు. అది పాయింట్, మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకు అంటే అంత అక్యుములేషన్ ఎందుకు జరిగింది అంటే ఒక గ్రీన్ కార్డ్ అప్లై చేస్తే ఒక గ్రీన్ కార్డ్ కాదు, ఎంటైర్ ఫ్యామిలీ అంటే త్రీ టు ఫోర్ మెంబర్స్ అవుతున్నారు, దానివల్ల అక్యుములేషన్ అవుతుంది. మన పాపులేషన్ కూడా ఎక్కువ ఉంది. బట్ మన అక్కడ వెళ్ళే వాళ్ళు చూస్తే చాలా మంది ఉన్నప్పుడు దాని క్యాప్ ఉంది, గ్రీన్ కార్డ్ ఇయర్లీ ఇన్ని గ్రీన్ కార్డ్సే ఇవ్వాలి, సెవెన్ పర్సెంట్ క్యాప్ అలా. సో నేను ఈబీ ఫైవ్ వీసా గురించి మాట్లాడుతున్నా కదా, ఈబీ ఫైవ్ వీసాలో ఏంటంటే ఫైవ్ టు సెవెన్ ఇయర్స్లో మనకి entire permanent resident green card వచ్చేస్తుంది, సిటిజన్ కూడా మారిపోతాం, మన ఎంటైర్ ఫ్యామిలీ క్వాలిఫై అవుతుంది. ప్లస్ త్రీ టు ఫైవ్ ఇయర్స్లో మన డబ్బులు వెనక్కి వచ్చినాయి, మనం ఇన్వెస్ట్ చేస్తున్నాయి. కండిషనల్ గ్రీన్ కార్డ్ అయితే వన్ టూ ఇయర్స్లోనే వచ్చేస్తుంది. సో ఈ ప్రాసెస్లో చాలా ఫాస్ట్గా గ్రీన్ కార్డ్ వస్తుందని చెప్పుకున్నాం. సో ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే గోల్డ్ వీసా అని చెప్పి ట్రంప్ ఒకటి అనౌన్స్ చేశారు. ఆ గోల్డ్ వీసా అంటే ఏంటి, అది ఈబీ ఫైవ్ వీసాకి ఈక్వలెంట్ వీసానా, లేకపోతే అది కాంట్రడిక్షనా, లేకపోతే ఈబీ ఫైవ్ లా ఏం చెప్తుంది, ఆ లా ఎనాక్ట్మెంట్ దీనికి కాంట్రడిక్షన్, ఈ గోల్డ్ వీసా కాంట్రడిక్షన్ ఉంటుందా, ఇవన్నీ కూడా మనం ఒక సిరీస్ కింద డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో ఒక వీడియోలో అన్నీ చెప్పడం కుదరదు కాబట్టి మనం ఒక త్రీ టు ఫైవ్ వీడియోస్లో డీటెయిల్గా దాని టెక్నికాలిటీస్ ఏంటి, స్పెసిఫికాలిటీస్ ఏంటి, లీగాలిటీస్ ఏంటి, లా ఏం చెప్తుంది, ఎలా వాళ్ళు అమెండ్ చేస్తారా, లేకపోతే how they are going to come up with that gold visa అనేది మనం మాట్లాడదాం. అసలు గోల్డ్ వీసా అంటే ఏంటి అన్న దగ్గర మనం స్టార్ట్ చేద్దాం. సో బ్రీఫ్గా నేను ఈ వీడియోలో చెప్తా, ఇంకా నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తా. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఫుల్గా చూసి తెలుసుకోండి. సో గోల్డ్ వీసా అనగానే ట్రంప్ ఏం చెప్పారు అంటే గోల్డ్ వీసా అని ఒక వీసా అనౌన్స్ చేస్తున్నాము. ఆ వీసా ఏంటి అంటే ఫైవ్ మిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేయాలి. ఫైవ్ మిలియన్ డాలర్స్ అనగానే ఫిఫ్టీ క్రోర్స్ అవును.
మనం ఇన్వెస్ట్ చేయాలి వాళ్ళకి.
సో ఎవరైనా సరే ఆల్ ఓవర్ the world ఎక్కడి నుంచి అయినా ఫిఫ్టీ క్రోర్స్ మనీ, ఫిఫ్టీ అంటే somewhere around forty five crores వచ్చింది, బట్ రౌండ్ ఫిగర్ తీసుకుందాం, అర్థం కావడానికి ఈజీగా ఉంటుంది కదా. So fifty crores money invest చేస్తే వాళ్ళకి గోల్డ్ వీసా అని ఇస్తున్నారు. Gold visa is like pathway equivalent to green card అయినా అవ్వచ్చు, లేకపోతే it's pathway to citizenship అవ్వచ్చు. అంటే ప్రివిలేజ్డ్ వీసా. ఇప్పుడు ఈబీ ఫైవ్ వీసా ఎలా అయితే ప్రివిలేజ్డ్ ప్రయారిటైజ్డ్ వీసా అనుకుంటున్నామో, ఇది ఇంకా ఎక్స్ప్రెస్ వీసా అన్నమాట. అంటే ఈ గోల్డ్ వీసా అనేది ఇప్పుడు మనకి దుబాయ్లో గోల్డెన్ వీసా అని ఎలా అంటారో, లేకపోతే ఇంకా వేరే కంట్రీస్లో కూడా, యూరోపియన్ కంట్రీస్ అదర్ కంట్రీస్లో కూడా గోల్డెన్ వీసా అనే కాన్సెప్ట్ ఉంది. దాంట్లో ఏంటంటే వాళ్ళ ప్రాపర్టీస్లో అక్కడ మనం డబ్బులు ఒక ఫైవ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేస్తే మనకు వాళ్ళు పిఆర్ పర్మనెంట్ రెసిడెంట్ ఇస్తున్నారు అనమాట, గోల్డెన్ వీసా ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా ట్రంప్ ఏం చేశాడు, యుఎస్ అనగానే చాలా అన్ని కంట్రీస్ కంటే పయనీర్ కదా, చాలా స్ట్రాంగ్ కంట్రీ, ఎవరైనా అక్కడ మైగ్రేట్ అవ్వాలనుకుంటారు.
హ్మ్. అనుకుంటారు.
మాకు కావాల్సింది కూడా రిచ్ వెల్దీ పీపుల్, అలానే కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలన్న వాళ్ళు, బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఈ వీసా ద్వారా ఇన్వెస్ట్ చేస్తారో fifty crores five million dollars, వాళ్ళు ఏంటి అంటే వాళ్ళకి ఎక్స్ప్రెస్ వేలో వాళ్ళకి గ్రీన్ సిటిజన్షిప్కి అవకాశం ఇస్తుంది జరిగింది.
హ్మ్.
మోరోవర్ ఏంటంటే equivalent to green card privileges అన్నీ ఉంటాయి.
హ్మ్.
అయితే ఈ వీసా అనౌన్స్ చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే వెల్దీ పీపుల్కి, బాగా రిచ్ పీపుల్కి, కంపెనీ పెట్టాలి అనుకున్న వాళ్ళకి అడ్వాంటేజ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అలాంటి పీపుల్ వచ్చి మన కంట్రీలో ఉంటే చాలా కంట్రీ బాగుంటుంది. ప్లస్ ఏంటంటే వాళ్ళు డబ్బులు స్పెండ్ చేస్తారు, ఇంకా డబ్బులు ఖర్చు పెడతంతో పాటు డబ్బులు కూడా జనరేట్ చేస్తారు, ప్లస్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఏంటంటే ఎవరన్నా కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్ మనం చూసుకున్నాం అనుకో, సిఈఓ లాంటి పోస్టులు అలాంటివి ఉన్నాయనుకోండి, పెద్ద కంపెనీస్ లైక్ మైక్రోసాఫ్ట్, గూగుల్ ఇలా పెద్ద కంపెనీస్ చూసుకోండి.
హ్మ్.
అలా వేరే కంట్రీస్ నుంచి వచ్చే కంపెనీస్ కూడా ఉంటాయి కదా, సిఈఓ పోస్టులు అలాంటివి ఇవ్వాలన్నా కూడా వాళ్ళు ఈ గోల్డ్ వీసా వాళ్ళకి స్పాన్సర్ చేసుకొని ఈ గోల్డెన్ కార్డ్, ఈ gold card అనేది gold card visa స్పాన్సర్ చేసుకుని వాళ్ళు ఏం చేయొచ్చు అంటే వాళ్ళ సిఈఓ లెవెల్ వాళ్ళకి, అంటే మామూలు వాళ్ళకి ఏంటంటే ఫైవ్ మిలియన్ బట్టి ఏ కంపెనీ స్పాన్సర్ చేయదు కదా, ఆ లెవెల్లో వాళ్ళకి శాలరీ ఉంది, ఆ లెవెల్లో వాళ్ళ కంపెనీని టేక్ ఓవర్ చేయగలరు అంటేనే అలాంటి వాళ్ళకి స్పాన్సర్ చేస్తారు.
హ్మ్. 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 అవును.
సో అలాంటి వాళ్ళకి స్పాన్సర్ చేస్తారు. లేకపోతే టాప్ లెవెల్ హార్వర్డ్, స్టాన్ఫోర్డ్ ఇలాంటి యూనివర్సిటీస్ నుంచి వచ్చే వాళ్ళకి స్పాన్సర్ చేస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అలాంటి వాళ్ళు ఏంటంటే వర్త్ కదా స్పాన్సర్ చేయటం వాళ్ళకి అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు.
అవును. హ్మ్.
సో మనం ఇంకా ఇంకా డీటెయిల్గా అంటే ఇంకేమేం చెప్పారు ఏంటి అనేది మనం ఫర్దర్ అప్కమింగ్ వీడియోస్లో ఈ gold card అసలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం.
సార్, ఇందాక మీరు అన్నారు ఇప్పుడు హండ్రెడ్ ఇయర్స్ పడుతుంది అని. ఒకప్పుడు ఎఫ్ వన్ వీసా మీద వెళ్ళి చదువుకొని, పార్ట్ టైం జాబులు చేసుకొని, హెచ్ వన్ బి సంపాదించుకొని, ఇవన్నీ చేసి గ్రీన్ కార్డ్ కోసం తల్లాడితే వచ్చేది. అంటే కొద్దిగా ఈజీగానే వచ్చేది. మరి ఇప్పుడు అనేది ఇప్పుడు వింటున్నాం కదా హండ్రెడ్ ఇయర్స్ అనేసరికి ఇక ఎఫ్ వన్ మీద ఎవరు వెళ్ళరు, అసలు యుఎస్ వెళ్ళాలనే హోప్స్ మొత్తం పోయినట్టే కదా అందరికి.
తప్పకుండా అమ్మా. సో అది కూడా మనం ఏంటంటే ఏం అవకాశాలు ఉన్నాయి అవి అనేది కూడా మనం ఇంతకుముందు కొన్ని స్టూడెంట్స్కి ఉండే కన్స్ట్రెయింట్స్ ఏంటి, ఛాలెంజెస్ ఏంటి, అలానే వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్కి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి, వాళ్ళు స్టిల్ యూఎస్ వెళ్ళొచ్చా, యూఎస్ ఇన్ని ఛాలెంజెస్ ఉన్నా ఎందుకు వెళ్తారు, ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు కొన్ని వీడియోస్లో చేస్తాం. ఇంకా ఫర్దర్ వీడియోస్లో కూడా డీటెయిల్గా తెలుసుకుందాం. ఇవాళ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ మనకి గోల్డ్ వీసా కాబట్టి gold card visa గురించి డీటెయిల్గా తెలుసుకొని తర్వాత మీరు అడిగిన క్వశ్చన్కి కూడా నేను ఫర్దర్ వీడియోస్లో డీటెయిల్గా అసలు is it worth going to U S at this point of time అనేది కూడా నేను మాట్లాడతాను.
Thank you so much.
Thank you అండి.